Hi guys, welcome back to our channel ANUSHA MANI OFFICIAL. ఈరోజు వ్లాగ్ ఏంటంటే
మా సహర్ష్ birthday అన్నమాట.
సహర్ష్ birthday అనమాట. అందరూ అనుకుంటారు లాస్ట్ వ్లాగ్ చూసి నేను మైసూర్ నుంచి వెళ్ళిపోయినానని అయితే అనుకుంటారు, కానీ నేనైతే వెళ్ళలేదు.
మేము అలానే అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ మాకు లక్ అని చెప్పి అనుకోవాలి, ఎందుకంటే మళ్ళీ బెంగళూరులో ఉంటే మేము పిలిస్తే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు ఫ్రెండ్స్.
ఏం కాదు ఫ్రెండ్, బెంగళూరులో ఉన్నామన్నమాట. బెంగళూరు నుంచి అన్నయ్య కళ్యాణి అస్సలు ఒప్పుకోలేదు, ఎలా అయినా బర్త్డేకి రావాలి రావాలి అని చెప్పి సర్లే అని చెప్పేసి ఇంక మేము కూడా ఓకే, ఎలాగో మా హస్బెండ్కి లీవ్ ఉందన్నమాట, సర్లే మేము కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి మేము కూడా వచ్చాం. మేము నిన్న వచ్చామన్నమాట, birthday ముందు రోజు వచ్చాము, ఈరోజు birthday అనమాట.
పాపం చాలా హెల్ప్ చేసింది ఫ్రెండ్స్ చెప్పాలంటే.
ఫ్రెండ్స్ నేను ఏం చేయలేదు, ఉత్తిన అలానే చెప్తుంది అసలు.
నేను ఒక్కదాన్నే అయిపోతే నేను ఏమీ చేయకపోతున్నా, కానీ అనుష హెల్ప్ఫుల్ గా ఉంది కాబట్టి అన్ని ఇంట్లోనే చేసింది.
నేనేం చేయలేదు, ఉత్తినే అలా చెప్తుంది కళ్యాణి అయితే.
అంత లేదు,
వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
చూస్తూ ఉండండి.
చూసారా ఎవరున్నారో నా పక్కన? నేను మీ శ్రవంతి. ఆఖరికి కళ్యాణి వాళ్ళ బాబు బర్త్డేకి వచ్చి నేను అందరినీ కలిసాను అనమాట హ్యాపీగా. ఇప్పుడైతే అక్క కూడా వ్లాగ్ తీస్తుందంట. చూడండి అంత హడావిడిగా ఉంది, పిల్లలు పిల్లలు చూడండి.
హడావుడి హడావుడి హంగామా హంగామా అయింది పిల్లలతో.
వీళ్ళ పాప అయితే చాలా క్యూట్ ఉంది అసలు. ఫొటోస్ లో వీడియోస్ లో చూసే కన్నా బయటే బాగుంది అసలు. చూడండి ఎంత క్యూట్ గా ఉందో. హాయ్ చెప్పు, ఓ ఇటు చూడు చిట్టి, హాయ్ చెప్పు చిట్టి, చిట్టి హాయ్. రెడీ అయిపోయింది. సాహర్ష్ చూపిస్తాను చూడండి. Birthday boy, birthday boy.
ఒక్క ఫోటో తీసి మళ్ళీ డ్రెస్ వేసింది.
ఇక్కడైతే ఇంకా డెకరేషన్ అవుతుంది అనమాట, సెట్టింగ్ అంతా. అవ్వమంటే రెడీ అవ్వట్లేదు ఫ్రెండ్స్.
అవుతా అవుతా రెడీ అవుతా, టైం అయింది.
మా బాబు రెడీ అయిపోయాడు. ఇంకా అఖిల అయితే రెడీ అయిపోయి వచ్చారనమాట. ఇప్పుడు ఇంతసేపు ఏం చేశారు? ఇంతసేపు రెడీ అయ్యారా మీరు? ఎప్పుడు వెళ్ళారు అసలు?
1 అవర్ కరెక్ట్ గా.
1 అవర్ అయిందండి. లేదు చాలాసేపు అయింది వీళ్ళకి.
లేదు లేదు,
షూట్ జరుగుతుంది, ఒక పక్క డెకరేషన్ జరుగుతుంది, అందరూ హడావిడిగా ఉన్నారు.
వస్తున్నాను మీ దగ్గరికి.
ఫ్రెండ్స్ చూడండి, శ్రవంతి అక్కల పాప ఎంత క్యూట్గా డాన్స్ వేస్తుందో. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా birthday పార్టీ స్టార్ట్ అవుతుందన్నమాట. ఎందుకంటే కొంచెం లేట్ అయింది డెకరేషన్ వల్ల. ఇంకా అందరూ వచ్చేసారు, వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకైతే అన్నయ్య వాళ్ళు వచ్చి ఇంకా అందరూ వచ్చేసారు అని చెప్పేసి కళ్యాణిని పిలుస్తున్నారనమాట. అందరూ రండి ఇంకా కేక్ కటింగ్ చేద్దామని చెప్పేసి. ఇంకైతే ఇప్పుడు కేక్ కటింగ్ స్టార్ట్ అవుతుంది చూడండి.
Birthday theme అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. సింపుల్గా చాలా బాగా చేశారు. తక్కువ టైంలోనే అంత బాగా చేశారనమాట, మేము చూసాం కాబట్టి. ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. సహర్ష్ అయితే పర్లేదు, అసలు యాడ్ అవ్వలేదు, అలాగని ఎక్కువ ఇది కూడా చేయలేదు, బాగానే ఉన్నాడు. కేక్ కటింగ్ అయితే అన్నయ్య అందరినీ పిలుస్తున్నారనమాట, రండి రండి పైకి రండి అందరూ కేక్ కటింగ్ దగ్గర అని చెప్పేసి. అవి పేల్చారనమాట. ఇదంతా కళ్యాణికి తెలియదంట, రామని అంత సర్ప్రైజ్గా చేశారంట. అక్కడ క్రాకర్స్ పేలుతుంటే అందరూ పైకి చూస్తున్నారు సర్ప్రైజ్గా అనమాట. ఇంకా ఫొటోస్కి అయితే ఏ ఒక్కరిని వదలలేదనమాట. పిన్ టు పిన్ ప్రతి ఒక్కరిని పిలిచి పిలిచి మరి ఫొటోస్ అవి తీపించారు. నిజంగా కళ్యాణి రామన్నయ్య మేము స్పెండ్ చేసిన టైంలో చూశాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఈవెన్ వాళ్ళిద్దరే కాదు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా అలానే అనమాట. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది అసలు. ఇక్కడ మా బాబు అయితే కేక్ కావాలని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా కళ్యాణి కేక్ ఇచ్చింది. ఇంకా చూస్తున్నారు ఇక్కడ ఫోటోషూట్. ఇంకా మా నలుగురు అయితే ఇలా నన్ను అయితే ఒక ఫ్యామిలీ మెంబర్ లానే ట్రీట్ చేశారనమాట. అసలు ఏదో ఒక ఫ్రెండ్ లా కాకుండా నిజంగా చాలా బాగా, నేనైతే ఫుల్ హ్యాపీ అసలు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటాను ఇలా వెళ్తాను అని చెప్పేసి.
చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ బర్త్డే ఎలా అయితే జరిపామో ఊర్లో, సో అదే విధంగా సహర్షిది కూడా ఫస్ట్ బర్త్డే అంత బాగా జరిపామన్నమాట. అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా thanks. మైసూర్లో ఉన్నా సరే ఎంతమంది పిలిచే వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. సో దానికైతే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో వీళ్ళందరూ కూడా చూసారు కదా, అందరూ వచ్చారు ఫ్రెండ్స్. అందరూ చూపిస్తే సరిపోదు అనమాట.
నేనైతే మధ్యలో వచ్చేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే అందరూ చూస్తున్నారు, నాకు కొంచెం షై అనిపించింది.
ఇప్పుడైతే బర్త్డే అయితే చాలా బాగా అయిందన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాము. తినలేదు, టైం అయితే 9:30 అవుతుంది. ఇప్పుడైతే తింటున్నాం అనమాట.
ఎవరు తీసారని ఎదుగుతారు.
ఇంక మాకైతే ఆకలి లేదు, వెయిట్ చేస్తున్నాము. తినేసిన తర్వాత ఏముంది,
తినేసిన తర్వాత ఏంటంటే గేట్ తీసి పడుకోవడం.
తిన్న తర్వాత అరిగినంత వరకు గెంతాలన్నమాట. తర్వాత పడుకోవడం, ఇంకేట్లేదు.
ఓకే, వీళ్ళు లాస్ట్ అయిపోయారు అనమాట. వీళ్ళు
మేమే లాస్ట్ అండి, మేమే లాస్ట్.
ఎవరు?
గట్టిగా అరవడానికి ట్రై చేసింది, బట్ అరవలేకపోయింది.
ఇక్కడైతే ఇంకా అలా సరదాగా డాన్స్ అది చేసామన్నమాట. అఖిల అయితే డాన్స్ సూపర్ వేస్తుంది ఫ్రెండ్స్ అసలు. వైషు కూడా ఇద్దరు డాన్స్ చాలా బాగా వేస్తున్నారు. కొన్ని కొన్ని స్టెప్లన్నీ వాళ్ళే నేర్పించారనమాట, అందుకనే చెప్పేసి ఇంకా అలాగా వేస్తూ ఉన్నాము. ఇంకైతే బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా అయింది, చాలా బాగా ఎంజాయ్ చేసాం, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా టైం చూస్తున్నారా ఫ్రెండ్స్, 12 అయిందనమాట. పాపం సంతు అయితే ఇంతవరకు అన్ని పనులు సంతే చేశాడు, అందుకనే ఇంత లేటుగా వచ్చి చూడండి ఏం చేస్తున్నాడు.
లేదు,
ఇప్పుడు తింటున్నాడు.
12 కాదు, ఇప్పుడే టైం చేంజ్ చేసేసాం, 12.
అక్క టైం చేంజ్ చేసేసి వీడియో తీస్తుంది.
అయ్యి రామా, నైట్ 12 తింటున్నాడు, ఆఫ్టర్నూన్ 12 కాదు.
ఆఫ్టర్నూన్ లంచ్ 12 తింటారు ఇంకేముంది.
హెన్షిక చూడండి ఏం చేస్తుందో. హెని స్టార్ట్ అయిపోతున్నాం అనమాట, వెళ్ళిపోతున్నాము.
హెన్షిక ఫ్రెండ్ వెళ్ళిపోతున్నాడు.
ఆంటీ బాయ్ ఆంటీ, మళ్ళీ ఎప్పుడు కలుస్తాం?
రండి.
మీరు కేరళ రండి సరేనా? నేను వెళ్ళి ఆష్ కూడా బాయ్ చెప్తున్నాడు. హెనీ బాయ్ చెప్పు. బాయ్ బాయ్.
బాయ్.
ఎప్పుడు వస్తారు కేరళ?
ఇంకా తెలియదు, అప్పుడే ప్లాన్ చేయలేదు. ప్లాన్ చేసి చెప్తాను.
మే జూన్లో రండి, అప్పుడే బాగుంటుంది.
అలాగే.
అందరికీ బాయ్ బాయ్ Bye bye.
మైసూరా? Mysore ఇప్పుడు
ఏ కేరళ
కేరళ
స్టేషన్
స్టేషన్కే
హడావిడిగా ఉన్న ఇల్లు అయితే ఇప్పుడు
వెళ్ళిపోవాలి కదా ఫ్రెండ్స్, మరి చాలా డేస్ అయిపోయింది. హెన్షిక చూడండి ఎలా ఏడుస్తుందో.
ఉండు.
టైం పాస్ అయిపోయింది.
ఉండి. నువ్వు ఎక్కువ
డ్రాప్ చేయడానికి స్టేషన్కి వచ్చారు ఫ్రెండ్స్, దింపేసి వెళ్ళిపోతున్నారు.
జతి బాయ్ చెప్పు. Bye Jatti, bye చెప్పు.
Bye bye, thank you,
Bye bye.
bye bye,
Okay bye మరి, happy journey.
happy new year advance.
Thank you, happy journey, happy new year. నీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్.
అన్న నీకు కూడా advance happy new year.
జాగ్రత్తగా వెళ్ళండి.
Henny Henny bye bye చెప్పు, బాయ్ బాయ్.
లోపలికి వెళ్ళిపోడా? bye చెప్పు. బాయ్ బాయ్ జత్తి.
ఫైనల్గా అయితే ట్రైన్ ఎక్కేసామన్నమాట, వచ్చేసాము. ఇంకా 5 minutes ఉంది ట్రైన్ స్టార్ట్ అవడానికి. అయితే చూడండి, phone 24 hours phone phone phone, ఇంకేం ఖాళీ ఉంటే ఫోన్ తప్ప ఇంకేం చేస్తాం మరి. హెన్స్గా చాలా ఏడ్చింది ఫ్రెండ్స్, జతిన్ జతిన్ అని. జతిన్ కూడా అక్క అక్క అని ఏడ్చాడు. అక్క ఏడ్చిండు, అక్క ఏది చెప్పు, ఎక్కడికి వెళ్ళింది? లేదా ఎక్కడికి వెళ్ళింది? అటు చూసి చెప్పు, అక్క ఎక్కడికి వెళ్ళింది? డూడు వెళ్ళిపోయిందా? ఎలా వెళ్ళింది డూడు? కార్లో వెళ్ళిందా? బాయ్ అక్క అని చెప్పు.
బాయ్.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇంటికి వచ్చామన్నమాట 10 days తర్వాత తిరిగి తిరిగి. ఇప్పుడు టైం అయితే 5:30 అవుతుందన్నమాట మార్నింగ్. మేము ఇప్పుడు ఇంటికి రీచ్ అయ్యాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to ANUSHA MANI official. Bye bye.